హాయ్ గైస్, ఈరోజు మేము చికెన్ పికిల్ పెట్టుకుంటాము, చికెన్ ఊరగాయ. దానికోసమని చికెన్ను బాగా శుభ్రంగా ఉప్పేసి కడిగేసినాము. బాగా ఒక రెండు సార్లు అలా కడిగేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాము. నీరంతా ఇంకిపోవాలి కదా అని చెప్పేసి దీంట్లో వేసేసుకున్నాము. అంతా నేను దాంట్లోకి కల్లుప్పు వేసుకున్నా, కల్లుప్పు వేసుకున్న పసుపు వేసిన, పసుపు వేసి ఇంకా అలాగే వదిలేస్తే కనుక నీరంతా బాగా కలబెట్టి వదిలేసినామంటే నీరంతా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆ నీరంతా ఇంకిపోవాలి. మనము పికిల్ పెట్టుకునేదానికి నీరంతా ఇంకిపోయిన తర్వాత ఇలా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో ఆయిల్లో ఇలా కొంచెం కొద్ది కొద్దిగా వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చికెన్ను బాగా బ్రౌన్ కలర్ రావాలి, రాకుంటే కనుక ఊరగాయ అనేది బాగుండదు. జాగ్రత్తగా చూసుకొని ఇలా వేయించుకుంటా ఉండాలి చికెన్ను. చూడండి, అది ఆయిల్లో వేసిన తర్వాత చికెన్ను మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం స్మూత్గా అలా డీల్ చేస్తే కనుక సరిపోద్ది. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో వేసేసుకున్నాము. ఇది మా అక్క పెట్టింది ఊరగాయ చికెన్ పికిలు. చాలా బాగా వేగినాయి. చికెన్ అంతా తీసేసి పక్కన ప్లేట్లో వేసేసుకోవాలి. ఇంకా అంతా వేయించుకోవాలి చికెన్ అంతా. ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ మనకు సరిపోద్ది చికెన్కు ఊరగాయకు. దాంట్లోనే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసుకున్న ఒక కాల్ కేజీ అల్లం తెల్లగడ్డలు దాంట్లోకి ఒక హాఫ్ వేసేసుకొని అల్లం తెచ్చుకొని పేస్ట్ కొట్టేసుకొని వేసుకోవాలి. చూడండి, తర్వాత ఒక గరం మసాలా ప్యాకెట్ అంతా ఒకటి వేసుకున్నాము. చికెన్ మసాలా రెండు ప్యాకెట్లు వేసుకున్నాము. అది వేగుతుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు వేగాలి కదా. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లమైన చెక్క లవంగాల పొడి వేసుకున్నాము. తర్వాత రెండు కప్పులు ఇలా కప్పుతో తీసుకున్నాము. రెండు కప్పులు కారపొడి, రెండు కప్పులు ధనియాల పొడి. నేను రెండు రెండున్నర కేజీ చికెన్ తీసుకున్నాము. దాంట్లోకి ఇలా ఉప్పు మనము ఈ స్టేజీలోనే చూసుకోవచ్చు. టేస్ట్ చూసుకొని ఉప్పు కావాలంటే పైనుంచి మళ్ళీ వేసేసుకోవచ్చు.
అది వేగిపోయింది. అల్లం వెల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం కదా, వేగిపోయింది. వేగిన తర్వాత చికెన్ వేసేసుకొని ఆ కాగే నూనెలోనే చికెన్ వేసేసుకున్నా. చికెన్ వేసిన తర్వాత ఇంకా అన్నీ కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, చెక్క లవంగాల పొడి అంతా వేసేసుకుంటానా. ఇంకా దీంట్లోనే వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో ఉంచేసుకోవాలి. సిమ్లో ఉంచేసి తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా సిమ్లో వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత ఆఫ్ చేసేసి ఇంకా ఊరగాయ పక్కన పెట్టేసుకోవాలి. ఉప్పు మాకు సరిపోలేదు, అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకున్నా. చికెను చల్లారిన తర్వాత ఇలా ఒక ఇరవై నిమ్మకాయలు పిండుకొని పైన పోసేసుకోవాలి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలా చికెన్లో వేసేసి బాగా కలిపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక త్రీ డేస్ అలా తర్వాత వేసేసుకొని తింటే yummy yummy chicken pickle ready అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఇంతకుముందు ట్రై చేసి చూసినాం కాబట్టి ఇప్పుడు మీకు షేర్ చేస్తాను మళ్ళీ పెట్టినప్పుడే. చాలా బాగుంటుంది ఈ చికెన్ పికిల్ అనేది. సమ్మర్లో అయితే కనుక చాలా టేస్టీగా ఉంటుంది.